Hi friends, welcome back to Parthvis Kitchen. దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఆరవ రోజున రవ్వ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. మరి రవ్వ కేసరి చాలా పర్ఫెక్ట్గా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మరి ఇంక లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బాదం జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరలా అదే ప్యాన్లో వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని వాటర్ని మరిగించుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి సేమ్ కప్పుతోటి ఫోర్ కప్స్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. అలాగే ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ మరిగేలోపు ఈ రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్న వాటర్ని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసుకున్న రవ్వలోకి వేసుకోవాలి. రవ్వ బాగా ఫ్రై అయింది. అలాగే వాటర్ కూడా బాగా మరిగినాయి కాబట్టి రవ్వ త్వరగానే ఉడికిపోతుంది. రవ్వ ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ని పూర్తిగా అవాయిడ్ చేసిన వాళ్ళు షుగర్ ప్లేస్లో బెల్లం తురుము కూడా వేసుకోవచ్చు. వన్ కప్కి one and half cup sugar వేసుకుంటే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఇంకాస్త ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవచ్చు.
షుగర్ పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మరలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసేసుకోండి. Thank you.